నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడపలోని మహావీర్ సర్కిల్ అన్నమాట. మనకు రైల్వే స్టేషన్ వెళ్ళే దారిలో సర్కిల్ వస్తుంది అన్నమాట, మహావీర్ సర్కిల్. అలాగే ఇక్కడ మనం చూసుకుంటే చాలామంది అయితే అభాగ్యులైతే ఉంటారన్నమాట. ఎవరైనా అన్నదానం చేయాలనుకుంటే కానీ మీరు kadapa మహావీర్ సర్కిల్ దగ్గరికి వచ్చారంటే కానీ చాలామంది అక్కడ డివైడర్ల పక్కన అక్కడ ఇక్కడ అయితే ఉంటారు. మీరైతే ఫుడ్ ఏదైనా మీ దగ్గర మిగిలిపోయింది తీసుకొని వచ్చి, లేకపోతే మీరు అన్నదానం చేయాలన్నా సరే అన్నదానం చేయొచ్చు అన్నమాట. ఇక్కడ సాయంత్రం ఒక స్వామి అయితే ఒక సంచిలో తీసుకొని టిఫిన్ అయితే తీసుకొని రావడం జరిగింది. నేనైతే ఏంది జనాలంతా ఇలా ఉండాలని చూసి వెళ్ళి చూస్తే స్వామి వాళ్ళకు ఒక ప్లేట్ ఇచ్చేసి ఆ యొక్క ప్లేటు లోపల ఇడ్లీ, వడ, సాంబారు, చట్నీ, అలాగే ఒక వాటర్ ప్యాకెట్ కూడా పెట్టి వాళ్ళకైతే ఇస్తూ ఉన్నాడు. నిజంగా నాకైతే చాలా ఆనందం అనిపించింది. చాలామంది ఆకలితో ఉన్నారు, అందరూ తీసుకుని వెళ్ళి అక్కడే కూర్చొని సంతృప్తిగా తింటూ ఉన్నారు. అన్ని దానాలకెల్లా అన్నదానం గొప్పదంటారు కదా, అలాగే ఇంతకంటే మించిన పుణ్యం కూడా ఉండదు. అలాగే ఫుడ్ ఇచ్చిన ఆ యొక్క స్వామికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే లాస్ట్లో అన్ని ప్యాకెట్లు అయిపోతూ ఉంటే నాకు కూడా అయితే ఒక ప్యాకెట్ ఇవ్వడం జరిగింది. నేను అక్కడ శివమాల వేసుకున్న ఒక భక్తుడికి అయితే ఇచ్చివేయడం జరిగింది. మనకు కూడా ఒక ప్యాకెట్ అయితే ఇచ్చారు. అక్కడ శివమాల వేసుకున్న భక్తుడికి ఇచ్చేసాను.